ఆ, ఇప్పుడు అడగండి, మీకు కావాల్సింది ఏంటది? హలో, ఆ, ఇస్లాం చెప్పండి. ఆ, డౌట్స్ అడగండి. ఉమ్, ఉమ్, అవును. అంటే అంటే ఒకటి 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 మనకి మన కేపి కృష్ణమూర్తి గారు మనకు ఒక ఫార్ములా ఇచ్చారు, అంటే ఒక సూత్రం ఇచ్చారు. ఆ సూత్రము టూ సెవెన్ లెవెన్. టూ అంటే కుటుంబం, సెవెన్ అంటే వివాహం, పదకొండు అంటే కార్యసిద్ధి. అయితే ఈ టూ సెవెన్ లెవెన్లో మీకు మహాదశాధిపతి రెండు ఇచ్చాడు అనుకోండి, భుక్తినాథుడు ఆ, అంటే ఆ, మ- మహాదశాధిపతిలో రెండు వచ్చింది, భుక్తినాథుడిలో పదకొండు వచ్చింది, ఏడు రాలేదనుకోండి, అక్కడ వివాహం అవ్వదు. మీరు బాగా గమనించాలి, అవ్వదు. అయితే ఆ మహాదశలో మహాదశాధిపతి రెండు ఇచ్చాడు, భుక్తినాథుడు పదకొండు ఇచ్చాడు, అంతర్నాథుడు ఏ ఏడు ఇచ్చాడు అనుకోండి, అప్పుడు టూ సెవెన్ లెవెన్ సరిపోయింది అక్కడ. ఓకేనా? టూ సెవెన్ లెవెన్ సరిపోయింది. అయితే దీంట్లో మీకు ఒక లాజిక్ అనేది ఉండాలి. ఏంటయ్యా అంటే గోచారం is most important. మీకు మహాదశాధిపతులు మీకు అనుకూలించిన గోచారం అనుకూలించకపోతే వివాహం జరగదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. గోచారం కంపల్సరీ రావాలి. ఆ గోచారంలో మనకి మనం డీకోడ్ చేసేది ప్రతి ఒక్కళ్ళు కుజుడు చేశాడు, లేకపోతే ఆ, ఎవరో రవి చేశారు, లేకపోతే బ- చంద్రుడు చేశాడు, లేకపోతే శుక్రుడు చేశారు అని ఇలా చెప్తారు. అయితే మెయిన్ గ్రహాలు నేను చెప్పాను చూసారా, ఎవరు? Jupiter Jupiter, Saturn, Rahu and Ketu. ఈ నాలుగు గ్రహాలను మీరు బేస్ చేసుకోవాలి. బేస్ చేసుకున్నాక ఈ నాలుగు గ్రహాలు బాగా గుర్తుపెట్టుకోండి, గోచారంలో ఏడవ భావాధిపతి యొక్క నక్షత్రంలో కానీ లేక ఏడవ భావంలో కానీ సంచరించే సమయంలో సంచరించే సమయంలో భావాధిపతి బలంగా ఉంటే ఆ భావాధిపతి ఫలితంతో వివాహం అవుతుంది, నెంబర్ వన్. లేకపోతే నాలుగవ భావం ఏడవ భావంలో మూడు నక్షత్రాలు ఉంటాయి.
ఆ మూడు నక్షత్రాధిపతుల్లో ఏ నక్షత్రాధిపతికి ఏడవ సిగ్నిఫికేషన్ అంటే ఏడవ భావాధిపతి యొక్క నక్షత్రంలో ఉంటారో అక్కడ ఉదాహరణకి వృశ్చిక లగ్నం తీసుకోండి. ఇప్పుడు మనకు జరిగేది వృశ్చిక లగ్నం తీసుకోండి. సప్తమాధిపతి ఎవరు? శుక్రుడు. ఓకేనా? ఈ శుక్రుడు ఎనిమిదిలో పడిపోయి ఉన్నాడు అనుకోండి, లేదా ఆరులో పడిపోయి ఉన్నాడు అనుకోండి, పన్నెండులో పడిపోయి ఉన్నాడు అనుకోండి, అక్కడ వివాహం చేయడు, వివాహం చేయడు. కానీ ఆ శుక్రుని యొక్క క్షేత్రంలో ఉన్న రవి లేకపోతే చంద్రుడు లేకపోతే కుజుడు, ఈ మూడు గ్రహాలు ఈ శుక్రుడితో సంబంధం ఉండాలా. శుక్రుడితో సంబంధం అంటే ఆ ఇంట్లో అయినా ఉండాలా, లేకపోతే ఆ శుక్రుని యొక్క నక్షత్రంలో అయినా సంచరించాలా. అంటే నాటల్ చాట్లో నాటల్ చాట్లో సెవెన్కి సిగ్నిఫికేషన్ వచ్చి ఉండాలి. వాటికి వచ్చి ఉంటేనే వివాహం అవుతుంది, లేకపోతే అవ్వదు అవ్వదు అవ్వదు. అది ఓకేనా? అంటే ఇప్పుడు ఒక్క ఒక్క నిమిషం. సెవెంత్లో ఇప్పుడు జూపిటర్ సంచరిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తారంటే జూపిటర్ సెవెన్లోకి వచ్చారు కాబట్టి వివాహం అవుతుంది, అవ్వుద్ది, నేను కాదు అని అంట అనట్లా. కానీ ఆ ఇంటి నాథుడు, ఆ భావనాథుడు శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే అవదు, అది లేట్ మ్యారేజ్ అయిపోద్ది. ఎందుకని అనే మళ్ళీ ప్రశ్న, ఎందుకని అనే ప్రశ్న వచ్చింది. మళ్ళీ అక్కడ ఏమవుతుందా అంటే జూపిటర్ జూపిటరు ఈ వివాహం అవ్వాలి అంటే, అంటే శుక్రుడు శుక్రుడు ఫలితాలు రావాలి అంటే ఈ వ్యయభావంలో ఏదైనా ఒక గ్రహం ఉండాలా. ఏదైనా ఒక గ్రహం వ్యయభావంలో ఉంటే అప్పుడు పెళ్లి చేస్తాడు, లేకపోతే చేయడు. ఓకే, కాదు కాదు, లగ్నానికి వ్యయభావం. ఇప్పుడు వృశ్చిక లగ్నం ఉంది, వృశ్చిక లగ్నానికి వ్యయభావం ఏది? తులా. తులాలో ఏదైనా గ్రహం ఉంటే అప్పుడు సెవెన్ ఫలితం బాగిస్తాడు. ఒకవేళ దీంట్లో ఎంటీ ఉంటే ఎంటీ ఉంటే మాత్రం ఇవ్వడు. ఎందుకంటే తులా మూల త్రికోణం దానిది, వృషభం కాదు. ఓకేనా? ఓకే, ఏదో మీరు అడుగుతా ఉన్నారు క్వశ్చన్ ఏదో చెప్పండి. ఉమ్, ఉమ్.
కాదు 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 కాదు, లగ్నం ప్రకారంగానే ఏర్పడుద్ది. కానీ ఆ లగ్నం జీరో డిగ్రీస్లో ఉంటే ఆ భావం అలాగే ఉంటది. లగ్నం జీరో డిగ్రీ నుంచి మొదలైతే, అయితే జీరో డిగ్రీ నుంచి మొదలవదు. ఒక్కొక్కసారి ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మేష లగ్నమే తీసుకుందాం. మేష లగ్నం మొదలయ్యి తొమ్మిది గంటలకు మొదలైంది అనుకోండి, తొమ్మిది నలభై ఐదుకి తొమ్మిది నలభై ఐదుకి పుట్టాడు అనుకోండి పిల్లాడు. తొమ్మిది నలభై ఐదు తొమ్మిది నలభై ఐదుకి పుడితే ఈ నలభై ఐదు నిమిషాలు గతించిపోయినాయిగా, గతించిపోయినాయి. అంటే మీకు తొమ్మిది నలభై ఐదు అంటే మనం ఫర్ సపోజు భరణి నక్షత్రం రెండో పాదంలో పుట్టాడు అనుకోండి, లగ్నం పడింది, లగ్నం భరణి నక్షత్రం రెండో పాదంలో పడింది. అక్కడి నుంచి ముప్పై డిగ్రీలు ముందుకు ఉండాలిగా, వెనక రాకూడదుగా. కాబట్టి అప్పుడేమవుతుందంటే భావం అవుతుంది. దాన్ని కేపీ కృష్ణమూర్తి గారు ఏం చెప్పారంటే భావ చలిత చార్ట్ అన్నారు. ఆ భావము ఎంత దూరం వెళ్తుంది అనేది సూచించారు. అయితే ఆ భావం ఎలా పడుద్ది అనేది మళ్ళీ క్వశ్చన్ వచ్చింది మీ మనసులో. ఇప్పుడు ఆ భావం ఎలా పడింది అనేది కావాలి కదా. మనకున్న త్రీ సిక్స్టీ డిగ్రీస్ని లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ప్రకారంగా ఆ అబ్బాయి ఆ ఊర్లో ఆ గంటలో ఆ నిమిషాల్లో ఆ సెకండ్లో పుట్టి ఉంటాడు కాబట్టి ఆ సెకండ్లోకి వచ్చేటప్పటికి అక్కడి నుంచి ముప్పై డిగ్రీలు ముప్పై డిగ్రీలు కలుపుకుంటూ వెళ్తాం జరిగింది. అది అప్పుడు ఏమైందంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ కంపల్సరీ మీకు వస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందయా అంటే జీరో డిగ్రీస్లోనో లేకపోతే మన ఇరవై ఎనిమిది డిగ్రీల్లోనో ఇరవై తొమ్మిది డిగ్రీల్లో లగ్నం పడింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కొన్ని భావాలు డిస్ప్లేస్మెంట్ అయిపోతాయి. అంటే ఆ భావానికి ఒకే గ్రహం ఉంటుంది, ముందు భావం అంటే కొంచెం ముందుకు సాగిపోద్ది. అది సాగినప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క ఈ భావం వచ్చేసి ఇరవై ఎనిమిది డిగ్రీలు ఉండొచ్చు, ఇరవై ఆరు డిగ్రీలు ఉండొచ్చు, లేకపోతే ముప్పై ఐదు డిగ్రీలు ఉండొచ్చు, ముప్పై మూడు డిగ్రీలు ఉండొచ్చు. సో ఏంటంటే ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ప్రకారంగా భావం మారుతూ వెళ్తూ ఉంటుంది. ఓకేనా? చెప్పండి. ఉమ్, ఉమ్.
Good question. ఇప్పుడు నేను చెప్తానండి. ఇప్పుడు ఉదాహరణకి ఏదో ఒక లగ్నం చెప్పండి. సింహ లగ్నం తీసుకోండి. సింహ లగ్నం నుంచి ఫర్ సపోజ్ ఇక్కడ చూడండి, మీది సింహ లగ్నం. మీ సింహ లగ్నానికి అష్టమంలో శుక్రుడు కూర్చున్నారు, అంతేనా? అష్టమంలో శుక్రుడు కూర్చున్నారు. అయితే మూడవ భావంలో జూపిటర్ కూర్చున్నారు. మూడో మూడో భావంలో జూపిటర్ కూర్చున్నారు. ఇక్కడ రాశి పరివర్తన జరిగింది. ఇక్కడ రాశి పరివర్తన జరిగింది. ఒకళ్ళు పంచమ అష్టమాధిపతి అయిన Jupiter in the place of third, third and tenth lord in the place of eighth. So రాశి పరివర్తన జరిగింది. జరిగినప్పుడు ఇప్పుడు మీకు జరుగుతున్న మహాదశ ఏంటి? శుక్ర మహాదశ నడుస్తోంది. ఓకేనా? శుక్రదశ. ఈ శుక్రదశలో ఫలితాలు ఏం వస్తాయి అనేది కావాలి మీకు, అంతేనా? ఆ ఈయన మూడో భావ ఫలితము పదో భావ ఫలితం ఇవ్వాలి. ఈయనేంటి? జూపిటరు మూడో భావ ఫలితాలని ట్రాన్స్ఫర్ టు వీనస్. అక్కడ మెర్క్యూరీ టెన్త్లో కూర్చున్నాడు. మీకు మెర్క్యూరీ టెన్త్లో ఉన్నాడు చూడండి. ఆ టెన్త్లో ఉన్న మెర్క్యూరీ దాని యొక్క ఫలితాలు శుక్రుడు ఇవ్వాలి, శుక్రుడికి ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే ట్రాన్స్ఫర్ చేస్తే ఎక్స్చేంజ్ తీసుకోవడానికి అవకాశం లేదు, ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. ఎందుకు? మిత్రుడు శుక్రుడేమో బుధుడికి మిత్రుడు. కానీ ఈ లగ్నానికి మనోళ్ళు ఏం చెప్తారంటే, ఆయన నైసర్గిక శుభుడైన శుక్రుడు అష్టమంలో ఉండినా కూడాను ఆ లగ్నానికి పాపి కదా అని అంటారు. ఆ లగ్నానికి పాపి కదా అని అన్నారు. సరే, పాపి పాపి అంటే పాప ఫలితాలు ఇవ్వాలి అనేది తేలిపోయింది. అయితే పాప ఫలితాలు ఇచ్చే లెక్కనైతే నేను ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు తర్వాత నేను మీకు ఎలా పరిచయం అవుతాను? అవ్వకూడదుగా. ఎనిమిదిలో ఎనిమిదవ భావంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉంది, ఓకల్ట్ విద్యలు ఉన్నాయి, ట్రీట్మెంట్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఏంటి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మేషన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి దాంట్లో. కానీ ఎప్పుడైతే మీ లగ్నానికి సప్తమంలో ఉన్న శని, శని సప్తమంలో ఇంటర్నల్గా ఉండే రాహు ట్రాన్సిట్ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయ్యింది. ఓకేనా? ఇప్పుడు రాహు ట్రాన్సిట్ ఇన్ మీనరాశి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడులో వచ్చాడు. కానీ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండు తర్వాత చెప్పేదేనండి, పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండులో అంటే మళ్ళీ పద్నాలుగు నా పద్ పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండులో మీరు ఆస్ట్రాలజీ గురించి మక్కువ పెంచుకున్నారు. ఆస్ట్రాలజీ మక్కువ పెరిగింది.
మళ్ళీ ఎందుకు పెరిగింది అని చూస్తే మీకు తొమ్మిదవ భావంలో రవి సంచారం జరుగుతుంది. ఏది? నాటల్ చార్ట్లో నైన్త్ హౌస్లో రవి, రవి మీదుగా రవి మీదుగా రవి ఎవరు? లగ్నాధిపతి అయ్యారు. రవి మీదుగా సంచరించుతూ Ravi in the star of Bharani నక్షత్రంలో ఉన్నారు ఆయన. రవి చూడండి ఒకసారి, ఆ భరణి నక్షత్రంలోనే ఉన్నారు. కాబట్టి అక్కడ ఏమైంది? రాహువు రవి భరణి నక్షత్రం, ఇక్కడ లగ్నం తేలిపోయింది, అష్టమంలో శుక్రుడు ఫలితాలు ఇచ్చి ఇవ్వడం మొదలెట్టారు. కాబట్టి మీరు ఆన్లైన్లో యూట్యూబ్ ద్వారాగా మీరు ఈ ఆస్ట్రాలజీ గురించి ఎక్కువగా మక్కువ చూపించారు. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీకు ఎక్కడ భరణి నక్షత్రం వచ్చేటప్పటికి అక్కడ నాలుగు రెళ్ళు ఎనిమిది నెలలు ప్లస్ నాలుగు రెళ్ళు ఎనిమిది నెలలు అంటే పదహారు నెలల తర్వాత Rahu transit in eighth house in the star of Mercury. Mercury so Mercury ఎవరు? క్యాలిక్యులేషన్కి కారకుడు. మెర్క్యూరీ క్యాలిక్యులేషన్కి కారకుడు. ఆయన ఏం చేశాడు? టెన్త్లో కూర్చున్నాడు. అంటే అక్కడ ఏం చెప్తున్నాడు అంటే రాహు బాబు మీరు జ్యోతిష్య శాస్త్రంలో మీరు ఎంటర్ అయ్యి అది మీకు కెరియర్లో అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాహు చెబుతున్నాడు. కానీ మీ లగ్నానికి రాహు పాపి కదా, పాపి, కానీ పాప ఫలితాలు ఇవ్వాలిగా. పాప ఫలితాలు ఇవ్వకుండా ఆన్లైన్ కారకుడు రాహువే కాబట్టి ఆన్లైన్లో మీరు ఈ ఆస్ట్రాలజీ గురించి రీసెర్చ్ చేయడం మొదలెట్టారు. అది జరిగింది అక్కడ కథ. ఆ తర్వాత ఏమైంది? ఆ తర్వాత ఏమైంది? రాహు ముస్లిం కారకుడు, రాహు ముస్లిం కారకుడు కాబట్టి మీరేం చేశారు? ఎతగ్గా ఎతగ్గా నా యొక్క వీడియోలు మీకు దొరికినాయి యూట్యూబ్లో. ఇంతలో నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి నేర్చుకుంటానంటే రండి నేర్చుకోండి అని చెప్పడం జరిగింది. ఇంత కథ జరిగింది. అది ఎప్పటి నుంచి? పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండు తర్వాత, పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇంత కథ జరుపుకుంటూ ఇప్పటికి స్టిల్ ఈ రోజుకి వచ్చింది అది. ఓకేనా? ఓకే, ఇంకా నెక్స్ట్ క్వశ్చన్. సుధా గారు ఏమన్నా క్వశ్చన్ వేస్తారా? సుధా గారు సుధా గారు కట్ అయిపోయినట్టున్నారు, చెప్పండి ఇంకా. కృష్ణ సుధా, కృష్ణ సుధా మాట్లాడరే, అలిగారే ఏంటి? మ్యూట్లో ఉంటే మనం మాట్లాడాలి కదా. చెప్పండి, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో అడగండి. అమ్మా చెప్పమ్మా. ఎవరెవరు? మిథున్ లగ్నానికి మిథున్ లగ్నానికి తృతీయాధిపతి అయి ఉన్నారు ఆయన. ఇప్పుడు పన్నెండులోకి వస్తారు. వస్తే ఏంటంటారు, ఎలాగుంటది? మీదే ఇప్పుడు మిథున్ లగ్నానికి తృతీయాధిపతి అయిన సన్ను ట్రాన్సిట్ ఇన్ ట్వెల్త్, మీకు లగ్నాత్తు తృతీయాధిపతి అమ్మా. మీది మిథున్ లగ్నమేనా? మరి మూడు మిథున్ లగ్నం నుంచి రవి ఎవరు? గురువు కావాలా? ఆ గురువు. ఈ గురువు ఏం చెప్తున్నాడు, జూపిటర్ ఏం చెప్తున్నాడు అనేది కావాలి ఫస్ట్. సో ఈ జూపిటర్ ఏం చెప్తున్నాడు అంటే seventh and tenth lord transit in twelfth house. Seven and tenth lord transit in twelfth house. Twelfth హౌస్లో ట్రాన్సిట్ అవుతున్నప్పుడు రవి యొక్క ఫలితాలు ఇవ్వాలి. రవి యొక్క నక్షత్రంలో సంచారం. ఓకేనా? రవి ఎవరు? మూడో స్థానాధిపతి. ట్వెల్త్లోనే ఉన్నారా? ట్వెల్త్లోనే ఉన్నారా? మీకు సంతాన విషయం కానీ, చదువు విషయం కానీ, ఓకల్టి విద్యల విషయంలో కానీ మీరు ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతుంది అని అంటుంది. ఓకేనా? ఎవరు? గురువు ఆరుని ఎక్కడ చూస్తున్నారు ఆయన? కాదు కాదు, ఆరుకి ఆరుకి ఆరుని చూస్తున్నాడు. అట్ the same time ఐదో భావ ఫలితాలు కూడా ఇవ్వాలి. ఐదో భావంలో ఆల్రెడీ మీకు నక్షత్రం గ్రహాలు ఏం లేవు చూసుకోండి ఇప్పుడు ట్రాన్సిట్లో. లగ్నాత్తు పంచమములో ఏ గ్రహాలు లేనప్పుడు పంచమ భావ ఫలితం కూడాను జూపిటర్ ఇవ్వాలి. At the same time Jupiter aspect and fourth house. ఫోర్త్లో ఉన్న కేతుతో సంబంధం ఏర్పడింది. దైవ అనుగ్రహం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పొచ్చు. నాలుగో భావాన్ని చూస్తున్నారు కాబట్టి ఇల్లు, వాహనం, స్థలము లేదా పొలము ఏదో ఒకటి కొనే అవకాశాలు ఉంటాయి.
ఎనిమిదిని చూస్తున్నారు. ఎనిమిదిని చూస్తున్నారంటే ఒక పాపగ్రహము ఏంటి బాధకుడు అష్టమ భావాన్ని చూస్తున్నారు. కానీ నైసర్గిక శుభగ్రహం అది. నైసర్గిక శుభగ్రహం అయ్యి శని యొక్క మిత్రుని యొక్క నక్షత్రం క్షేత్రంలో అంటే శుక్ర గురులు శత్రువులు అవుతారు. ఓకేనా? అయితే నేను కరెక్ట్గా మళ్ళీ ఇంకొక అరగంటలో మళ్ళీ మీకు లింక్ పంపిస్తాను. Wait and see.